రంగనాథ స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవ విశిష్టతని గురువుగారు తెలియజేస్తారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ శారదాంబికాయే నమః. రంగనాథ స్వామి అనే పేరు సాక్షాత్తు నారాయణునకు దేనివల్ల వచ్చింది? విశ్వరంగమునకు నాయకుడు గనుక రంగనాథుడు అయ్యాడు. ఈ విశ్వమంతటికీ కూడా ఏకో నారాయణో హరిహి. ఆ కారణం చేత రంగనాథుడు. గోదాదేవి పరమ భక్తురాలు, ఆమె భార్య కాదు, పరమమైనటువంటి భక్తురాలు. ఎంత భక్తి అంటే విష్ణు యశుడు అనేటువంటి బ్రాహ్మణుని యొక్క కుమార్తె రోజు ఒక పూలమాల కట్టి ఆ తండ్రికి ఇస్తే తండ్రి తీసుకువెళ్ళి రంగనాథుని మెడలో వేసేవాడు. తలుపులు మొట్టమొదట తీసి భగవంతుడికి ఆ మెడలో ఆ కూతురు ఇచ్చినటువంటి పూలమాల వేస్తే పరవశించిపోయేవాడు రంగనాథుడు. ఒక్క రోజున ఆ పిల్ల తయారు చేసినటువంటి పూలమాల, ఆ మాలలో రెండు వెంట్రుకలు చిక్కుకుని ఉన్నాయి. ఆ కారణం చేత ఈ మాల పనికిరాదు, వెంట్రుకలు ఉన్నాయి దీంట్లో అని ఓ పక్కన పడేసి వెళ్ళాడు. దేవాలయ తలుపులు ద్వారములు తీయడానికి ప్రయత్నం చేస్తే ఎంతసేపటికి రావటం లేదు. నేనేదో దోషం చేశాను అనుకుని చింతిస్తుంటే అప్పుడు రంగనాథస్వామి వారి యొక్క దివ్యమైనటువంటి వాణి వినబడింది. నాయనా, నీ కుమార్తె ఇచ్చినటువంటి, నాకు పరమ భక్తురాలైనటువంటి ఆ పిల్ల ఇచ్చినటువంటి దండను నీవు ఆవల పారవేశావు, దాన్ని తీసుకొస్తే కానీ ఈ ద్వారాలు తెరుచుకోవు అని పరమాత్మ ఆజ్ఞ ఇస్తే అప్పుడు మళ్ళీ తాను ఎక్కడ పడేశాడో అక్కడికి వెళ్ళి వెతికి ఆ దండను తెస్తే అప్పుడు ద్వారములు తెరుచుకున్నాయి. దీనివల్ల మనం బోధ పొందేది ఏమి అంటే, భక్తులైనటువంటి వాళ్ళు ఎటువంటి వస్తువుని భగవంతునికి సమర్పించినా వస్తువు యొక్క గుణాన్ని కాకుండా ఆ భక్తుల యొక్క మానసిక స్థితిని అనుసరించి భగవంతుడు స్వీకరిస్తాడు. ఆ విధంగా పరమమైనటువంటి భక్తురాలైనటువంటిది గోదాదేవి. భూదేవిని గురించి కూడా అనేకములైనటువంటి విషయాలు మనకు తెలుసుకోవచ్చు. కానీ ఇవాళ మన ఈ సభాభవనానికి, సభా మండపానికి ఇద్దరు పెద్దలు వచ్చారు. కాసుల రాధాకృష్ణ గారు అనేటువంటి మహాపండితులు, మీకందరికీ కూడా తెలిసి ఉంటుంది. రెండో వారు వెంకటరమణ శర్మ గారు అని. వారిని వారి పేరు అందరికీ darshanam sharma గారు అంటే తెలుస్తుంది.
మహానుభావులు పెద్దలు వారు ఓ కార్యనిమిత్తమై మన యొక్క దేవాలయానికి వచ్చారు ఈ సభకు. ప్రత్యేకించి ఆ కార్యం ఏమయ్యా అంటే, ఇప్పుడు ఓ పిల్లవాడు మీకు అందరికీ కాగితాలు పంచిపెట్టాడు, మీ దగ్గర ఉన్నది. కాశీనగరంలో ఇవాటి రోజున అనేక మంది భక్తులు వెడుతున్నారు. మన ప్రధాని అయినటువంటి అతడు ఆ కారిడార్ ఏర్పాటు చేయడం చేత కనీసం దాన్ని చూద్దామనే ఉద్దేశంతో విశ్వనాథుడి సంగతి ఎలా ఉన్నా అనేక మంది భక్తులు వెడుతున్నారు. ఉండటానికి చోటు కూడా దొరకనటువంటి పరిస్థితి ఏర్పడేటువంటి స్థితి ఉన్నది. అందువల్ల ఆ నగరంలో మన ఈ ప్రాంతం నుంచి ఓ దివ్యమైనటువంటి భవనం ఉంటే ఎవరెవరు అక్కడికి వెళ్ళినా ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉచితంగా భోజన వసతి, ఆహితాగ్నులు ఎవరైనా ఉంటే వాళ్ళు నిత్యాగ్నిహోత్రం చేసుకునేటువంటి అభ్యాసం ఉంటే వారి కొరకు ప్రత్యేకమైనటువంటి గదులు ఇలా ఏర్పాటు చేయాలి అనేటువంటి నిర్ణయం చేత అనేక మంది పెద్దల సహాయ సహకారములతో స్థలాన్ని తీసుకున్నారు. అక్కడ బ్రహ్మస్వభవనము అని పేరు పెట్టారు. పెద్దలు వేద విధులైనటువంటి మాడుగుల మాణిక్య సోమయాజులు గారి యొక్క సంకల్పం చేత ఆ స్థలాన్ని తీసుకున్నారు. సుమారుగా ఐదు కోట్ల పైన ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. చుక్క చుక్క నీటి బొట్టు గొప్ప సంద్రమగునురా. కొద్ది కొద్దిగా మనకు చేతనైనంత వరకు మనం సహకారం చేస్తే, మీరందరూ కలిసి సహకారం చేస్తే అదే గొప్పగా అయి దివ్యమైనటువంటి ఆ కాశీనగరంలో ఉండేటువంటి బ్రహ్మస్వ భవనం దివ్యమైనటువంటి స్థితిలో ఐదు అంతస్తులతో ఏర్పాటై అనేకములైనటువంటి వసతులు కలిగి ఉంటుంది. ఇంకా దాన్ని గురించినటువంటి పరిపూర్ణ విషయాన్ని బ్రహ్మశ్రీ darshanam sharma గారు మీకు మనవి చేస్తారు. ఓపికతో కూర్చుని జాగ్రత్తగా మీలో మీరు మాట్లాడుకోమాకండి. నేనంటే మీ వాణ్ణే గనుక నేను మాట్లాడుతున్నా మీరు మాట్లాడుకుంటున్నా నేనేమీ అనుకోను. ఇంకో బాధ కూడా ఉంది, మళ్ళీ వచ్చే సంవత్సరం పిలవరేమో అని బాధ ఏదన్నా అంటే.
పెద్దలు ఎక్కడి నుంచో వచ్చారు. ఆ బ్రహ్మస్వభవన నిర్మాణము అంటే అశ్వమేధయాగం చేయటం ఎంత గొప్పదో ఆ భవన నిర్మాణం చేయటం అంత గొప్పది. అశ్వమేధయాగం అందరం చేయగలుగుతామా? చేయలేం. రెండవది, కలియుగంలో అశ్వమేధయాగం నిషేధం. అశ్వమేధ రాజసూయ యాగములు నిషేధింపబడ్డాయి కలియుగంలో. ఆ కారణం చేత సహకరిస్తే ఆ యజ్ఞం చేసినటువంటి ఫలితాన్ని మనం పొందుతాం. దాన్ని గురించినటువంటి పరిపూర్ణమైనటువంటి విషయాలు darshanam sharma గారు మీకు మనవి చేస్తారు. పెద్దలు వారిని మనవి చేయవలసిందిగా కోరుతున్నాను.